Hello friends, welcome to our channel. Cinema industry వారు ఒక్క మూవీతో కోట్లు ఎలా సంపాదిస్తున్నారు, వాళ్ళ పెట్టిన బడ్జెట్ ఎలా తిరిగి వస్తుంది, మళ్ళీ వాటిలో ప్రాఫిట్స్ ఎలా మిగులుతున్నాయని ఎప్పుడైనా ఆలోచించారా? ఇలాంటివి ఎవరు చెప్పరు, కానీ నేను సింపుల్గా చెప్పేస్తాను. వీడియోని ఎండ్ వరకు చూడండి. చూశాక హబ్బ సాయిరా అంటారు. ఒక్క మీడియం రేంజ్ సినిమా తీసుకుందాం. దాని బడ్జెట్ వచ్చేసి ముప్పై కోట్లు. ఫస్ట్ వన్ బాక్స్ ఆఫీస్ అంటే theatres collections. Suppose cinema world wide collections ఎనభై కోట్లు వచ్చింది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఇలా పంచుకుంటారు. థియేటర్స్ వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్, డిస్ట్రిబ్యూటర్స్కి ట్వంటీ పర్సెంట్, ప్రొడ్యూసర్కి థర్టీ పర్సెంట్. సో ప్రొడ్యూసర్కి వచ్చే షేర్ వచ్చేసి థర్టీ పర్సెంట్, అంటే ఎయిటీ క్రోర్స్లో ఇరవై నాలుగు కోట్లు బాక్స్ ఆఫీస్ నుంచి వచ్చాయన్నమాట. సెకండ్ వన్ ఓటీటీ ప్లాట్ఫామ్ అంటే ఆన్లైన్ రైట్స్. అమెజాన్, నెట్ఫ్లిక్స్ మూవీస్ని ఒక్కొక్క మూవీని దాని బడ్జెట్ని బట్టి ట్వంటీ క్రోర్స్ ఇచ్చి కొంటుంటారు. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి శాటిలైట్ రైట్స్ అంటే టీవీ ఛానల్స్ వాళ్ళు స్టార్ మా, జెమినీ టీవీ ఆ మూవీ రైట్స్ని పది కోట్లు పెట్టి కొంటారనమాట. Number four audio and music rights. Aditya music వాళ్ళు, లహరి మ్యూజిక్ వాళ్ళు మ్యూజిక్ రైట్స్ని మూడు కోట్లు పెట్టి కొనేస్తారు. Fifth one YouTube rights. Telugu film Nagar, gold mines channel వాళ్ళు రెండు కోట్లు పెట్టి కొంటారు. లాస్ట్ వచ్చేసి overseas rights. U S A, U A E, Australia collections నుండి ప్రొడ్యూసర్కి షేర్ ఉంటుంది. అలా ఓవర్సీస్ ప్రాఫిట్స్ వచ్చేసి ఐదు కోట్లు. ఇప్పుడు అన్ని ప్లాట్ఫామ్స్ నుంచి వచ్చిన కలెక్షన్స్ చూసుకుంటే బాక్స్ ఆఫీస్ షేర్ వచ్చేసి ట్వంటీ ఫోర్ క్రోర్స్, ఓటీటీ నుంచి ట్వంటీ క్రోర్స్, టీవీ ఛానల్స్ వాళ్ళు టెన్ క్రోర్స్, మిగిలిన మ్యూజిక్, యూట్యూబ్, ఓవర్సీస్ నుంచి టెన్ క్రోర్స్ అనమాట. టోటల్గా సిక్స్టీ ఫోర్ క్రోర్స్. ఫైనల్ ప్రాఫిట్స్ వచ్చేసి టోటల్ ఇన్కమ్ వచ్చేసి అరవై నాలుగు కోట్లు, బడ్జెట్ ఏమో ముప్పై కోట్లు, మిగిలింది ఎంత ముప్పై నాలుగు కోట్లు లాభం అనమాట. ఇలా సినిమా ఇండస్ట్రీ ఒక్క మూవీతో కోట్లకి కోట్లు సంపాదిస్తుంది. ఈవెన్ స్మాల్ మూవీస్ అయితే ఇంకా ప్రాఫిటబుల్ అవుతాయి. ఎందుకంటే O T T, T V, YouTube, overseas and music rights ఇవి లాభాల్ని రెండు లేదా మూడింతలు ఇంకా ఎక్కువ చేస్తాయన్నమాట. అయితే ఇప్పటి వరకు హైయెస్ట్ బడ్జెట్ మూవీ వచ్చేసి అవతార్. టూ థౌజండ్ నైన్లో రిలీజ్ చేసిన ఈ మూవీకి అప్రాక్సిమేట్లీ ఇండియన్ రూపీలో రెండు వేల కోట్ల బడ్జెట్తో తీస్తే కలెక్షన్స్ మాత్రం ఇరవై నాలుగు వేల కోట్లతో బాక్సాఫీస్ వద్ద రికార్డ్ని బద్దలు కొట్టింది. ఇది ప్రపంచంలోనే హైయెస్ట్ గ్రాసింగ్ ఫిలిం అనమాట. ఇక ఏ మూవీ కూడా ఈ రికార్డ్ని బ్రేక్ చేయలేదు. చూడాలి ఫ్యూచర్లో ఆ ఛాన్స్ ఉందేమో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం.